పదో తరగతి ఫలితాల్లో 91.31% మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. వీరిలో బాలికలదే మళ్లీ పైచేయి కాగా వాళ్ల ఉత్తీర్ణత శాతం 93.23గా ఉంది. 89.42% మంది అబ్బాయిలు పాసయ్యారు. హైదరాబాద్లోని రాష్ట్ర విద్యా పరిశోధన మండలి ప్రాంగణంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం పదో తరగతి ఫలితాలను విడుదల చేశారు. పాస్ అయిన వారిలో 8,883 మంది విద్యార్థులకు 10కి 10 జీపీఏ వచ్చినట్లు ఆయన తెలిపారు. జూన్ 3 నుంచి 13 వరకు సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు బుర్రా వెంకటేశం ప్రకటించారు. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు నేటి నుంచి 15 రోజుల పాటు అవకాశం కల్పించారు. 10వ తరగతి పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి గురికావద్దని ఆయన విజ్ఞప్తి చేశారు.
పాస్ పర్సంటేజ్ చూస్తే గర్ల్స్ యాజ్ యూజువల్ హయ్యర్ పర్సంటేజ్తో పాస్ అయ్యారు. So 3.81% higher percentage than the boys వచ్చింది. ప్రైవేట్లో కూడా అట్లాగే అమ్మాయిలు 6.74% హయ్యర్ రిజల్ట్స్తో వచ్చారు. సో రెగ్యులర్గా అయితే బాయ్స్ 89.42 అయితే గర్ల్స్ 93.23, అట్లాగే టోటల్గా 91.31. 8,883 స్టూడెంట్స్కి 10/10 జీపీఏ వచ్చింది. 10/10 జీపీఏ 8,883. మొత్తం జిల్లాల వైజ్ కనుక చూస్తే ఈసారి 3,927 స్కూల్స్ 100% రిజల్ట్ వచ్చాయి, which is good. 3,927 100% results వచ్చాయి. 6 స్కూల్స్లో 0 రిజల్ట్స్. ఈ 6 స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్సే. Nirmal highest percentage 99.09, Siddipet 98.65%, Rajanna Sircilla 98.72 to 98.27%తో 1 to 3 ranks. Least percentage Vikarabad 65.10, Jogulamba Gadwal 81.38, Kumram Bheem Asifabad 83.29. Supplementary exams కూడా ఇమ్మీడియట్గా రాసుకొని వీళ్ళకి మళ్ళీ ఇంటర్మీడియట్లో అడ్మిషన్స్ పొందే విధంగా కూడా వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. 3 జూన్ నుండి, అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి 3 జూన్ నుండి 13/6 వరకు ఇవి ఎగ్జామ్స్ ఉంటాయి. 9:30 to 12:30. Recounting of marks 15 days వరకు అందుబాటులో ఉంటుంది. రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ 500 రూపాయలు పర్ సబ్జెక్టు పెట్టుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Reverification cum supply of photo copy of valued answer sheets. Answer sheet కూడా వాల్యూ ఫోటో కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ తెలిసిందే అది. 1000 రూపాయలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఇస్తే చలాన్ ద్వారా ఇది వాళ్ళకి కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఏం రాశారని చూడడానికి కావాల్సిన మొత్తం కాపీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. బట్ మళ్ళీ మళ్ళీ నేను నా విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులు కానీ ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత కూడా దాదాపు ఒక 10 మంది పిల్లలు సూసైడ్ చేసుకున్నట్లుగా వింటున్నాం, which is very very unfortunate. So exam అనేది it's a part of life. Exam can't be, are results can't be the entire life. So my request is please take it in a cool relax manner. అన్ని ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యి లేక సరిగ్గా జీవితంలో పరీక్షా కాలంలో ఫెయిల్ అయ్యి తర్వాత కాలంలో జీవితంలో అద్భుతంగా రాణించిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు లైఫ్లో. So please understand this.